హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొంతకాలంగా అందరినీ ఆసక్తిగా ఉంచిన ఇందిరమ్మ పట్టు చీరల పథకానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. నవంబర్ పదిహేనో తేదీన ఈ చీరల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసిందని అధికారికంగా సమాచారం వచ్చింది. ఆ రోజు ఏ విధమైన చీరలు ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎలాంటి అర్హతలు అవసరం అన్నది మొత్తం వివరంగా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించిన ప్రకారం నవంబర్ పదిహేనున తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి అర్హత కలిగిన మహిళలకు ఎనిమిది వందల రూపాయలు విలువైన అందమైన పట్టు చీరలు పంపిణీ చేయబోతున్నారు. ఈ చీరలు కొత్త డిజైన్స్తో ఆకర్షణీయమైన కలర్స్తో అందించబోతున్నారు. ఇప్పుడు ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్త ప్రకారం నవంబర్ పదిహేను నాటికి ఇందిరమ్మ చీరలు సిద్ధం చేయండి అని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం అరవై నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల నూట తొంభై రెండు చీరలు సిద్ధం చేయాలని నిర్ణయించారు. అందులో ఇప్పటికే సుమారు ముప్పై మూడు లక్షల ఐదు వేల చీరలు జిల్లా గోడౌన్లో సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. మిగతా చీరలు కూడా నవంబర్ పదిహేను లోపు అన్ని జిల్లాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆ రోజు అంటే ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ స్థాయిలో చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. మరి ఈ చీరలు ఎవరికి వస్తాయంటే మహిళా సంఘాలు లేదా డ్వాక్రా గ్రూప్స్లో సభ్యత్వం ఉన్న మహిళలు, అలాగే ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ ఇందిరమ్మ పట్టు చీరలు అందుతాయి. ఈ అర్హత లేని వారికి చీరలు రాకపోవచ్చు. అందుకే మీ దగ్గర ఇవి సిద్ధంగా లేకపోతే ఇప్పుడే రెడీ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డకి ఒక చీర ఇచ్చేలా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. కానీ డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు మాత్రమే పంపిణీ చేస్తున్నారని చెబుతున్నారు. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.